అంటరానితనం కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేసిన మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని నెల్లూరు జీఎస్పీ ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ కొనియాడారు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మినీ బైపాస్లోని పూలే విగ్రహానికి జైన సైనికులు నివాళులు అర్పించారు బాల్య వివాహాలను అరికట్టడంలోనూ వితంతు పునర్వివాహాలను ప్రోత్సాహించడంలోనూ వారు చేసిన పోరాటాలు ఎన్నటికీ మరువలేనివన్నారు ఫోధి ఫాపురే తాజా నిర్మూలించడమే కాక మహిళా జనా జన ఉద్దరణ కోసం కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహానాయకుడి సేవల్ని గుర్తు చేసుకుంటూ జనసేన పార్టీ తరఫున ఘన అర్పిస్తున్నాం వివక్ష లేని సమాజం సాధించగలిగినప్పుడు మహిళా సాధికారత మహిళల చదువు విషయంలో ముందుకు వేయడం బాల్యాలను నిర్మూలించడం చేయగలిగినప్పుడు మహాత్ముల ఆశయాలు ఫలించినట్టు తెలియజేస్తున్నాను ఈరోజు బహుజన పార్టీ బహుజనుల ఆలోచనల కోసం వారికి ఫలాలు అందేదాని కోసం మహాత్ములు గతంలో ఎంతో కృషి చేశారు మహిళల విద్య ఎంత అవసరమో నేర్చుకొని ఒక కుటుంబాన్ని మొత్తం వివేకావంతురాలు చేయగల ఒక మహిళకి విద్య అవసరతను తెలిపి తన భార్యనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుడిగా చేసి ఆ రోజు ఆయన చేసిన కృషిని మననం చేసుకుంటూ కూటమి నాయకులంతా భాగస్వాములయ్యి రాష్ట్రాన్ని మొత్తం పేదరిక నిర్మూలానికి కృషి చేస్తున్న సమయంలో మహిళా సాధికారత కోసం జనసేన పార్టీ తరఫున పోరాడతామని తెలియజేస్తున్నాను జై జనసేన జై ఈ రోజు సంఘ సంస్కర్త తర్వాత పంటరాని అదే అదేవిధంగా కుల వ్యవస్థని రూపు మాపాలని అదేవిధంగా మహిళా విద్య కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈ రోజు జ్యోతిరావు పూలే బొమ్మ దగ్గరికి నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు నగర డివిజన్ ఇన్ఛార్జు మరియు నగర కమిటీతో కలిసి ఇక్కడికి వచ్చి ఆయనకి ఘన నివాళులు నివాళులర్పించడం జరిగింది అదేవిధంగా మన భారతదేశంలోనే మహాత్మా గాంధీ తర్వాత మహాత్మా అనే బిరుదాంకిత పదవి గెలిగిన ఏకైక వ్యక్తి శ్రీ జ్యోతిరావు పూలే గారు ఆయన మహిళా విద్య కోసం పాటు పడిందే కాకుండా ఒక ప్రత్యేకమైన పాఠశాలను పెట్టి అదేవిధంగా అణగారిన వర్గాలకు మహిళలకి చదువు నేర్పించాలనే ఒక గొప్ప సంకల్పంతో ఆయన భార్యనే తొలి మహిళా గురువుగా తీర్చిదిద్ది ఎంతో మంది మహిళలకి విద్యను అభ్యసించి అదేవిధంగా విద్య కోసం ఎంతో పాటుపడిన గొప్ప సంస్కరణీయుడు అటువంటి వ్యక్తిని మేము ఈ రోజు స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప వరంగా భావిస్తున్నాం రానున్న రోజుల్లో రానున్న తరాలకు కూడా ఆయన మార్గదర్శకంగా నిలిచి ఇంకా ఆయన నేర్పిన సామాజిక న్యాయం అనే అంశంతో ఈ రోజు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలతో ముందరికెళ్తున్నామని మరొక్కసారి నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి అదేవిధంగా సాత్రిబాయి పూలే గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై